హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈ రోజైతే నేను రొటీన్తో రాలేదు, డైలీ రొటీన్ తోటి. నేను ఈరోజు దేవుణ్ణి తుడుచుకొని పటాలన్నీ బొట్లు పెట్టేసుకున్నానండి.
సాటర్డే మార్నింగ్
అవి చూపిస్తూ శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి చెప్పాలనుకుంటున్నాను.
మనకి సాధారణంగా
శ్రావణ మాసం అనేది ఆగస్టు ఫస్ట్ వీక్లో ప్రారంభమవుతుంది తిథులను బట్టి. ఈసారి అయితే జూలై సెకండ్ వీక్ నుంచి థర్డ్ వీక్ నుంచే స్టార్ట్ అయిపోయింది.
ఈ మాసంలో ఒక్కో వారానికి ఒక్కో విశిష్టత ఉంది. ఫస్ట్ శ్రావణ సోమవారాలు. సోమవారం, ఈ సోమవారం రోజు ప్రతి ఒక్కరూ శివుణ్ణి పూజిస్తూ ఉపవాసం ఉంటారు. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి శివుని ఆశీస్సులు
లభిస్తాయని విశ్వాసం ఉంది. నెక్స్ట్ శ్రావణ మంగళగౌరి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు.
ఈ రోజున
ఇది 5 సంవత్సరాలు ప్రతి 4-5 మంగళవారాలు వరుసగా చేసుకోవాలి. ఈసారి అయితే మనకి 4 మంగళవారాలు వచ్చింది.
ఒక సంవత్సరం కుదరలేదంటే ఆ నెక్స్ట్ సంవత్సరం చేసుకోవచ్చు. ఇక శుక్రవారాలు. శుక్రవారం విషయానికి వస్తే శ్రావణ శుక్రవారంలో వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ వ్రతం కుటుంబ శ్రేయస్సు, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది.
ఈ సంవత్సరం మనకి 5 శుక్రవారాలు వచ్చినాయి. ఈ 5 శుక్రవారాల్లో ఏ శుక్రవారం అయినా సరే మనం వ్రతం ఆచరించవచ్చు మన వీలుని బట్టి.
వరలక్ష్మి వ్రతం అయితే మనకి మూడో వారం వచ్చిందండి.
ఇక శనివారాలు, శ్రావణ శనివారాలు ఈ రోజున చాలా విశేషంగా చేస్తాము. అయితే ఈ శనివారాలు శనీశ్వరునికి పూజలు చేయడానికి ఎంతో శుభ కార్యక్రమంగా ఉంటుంది. ఈ రోజున పిండి దీపాలు పెట్టుకుంటే ఇంకా మంచిది. ఈ సంవత్సరం మనకి 5 శనివారాలు వచ్చాయి. 5 శనివారాలు మనం పిండి దీపాలు పెట్టుకొని నువ్వులుండలు ప్రసాదంగా చేసి శనీశ్వరుడికి పూజ చేస్తే ఎంతో మంచిది.
ఈ శనివారం వ్రతం
వ్రతం చేసుకునేవారు కలసం పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. అది ఆనవాయితీ ఉన్నా సరే లేకపోయినా సరే.
ఇవి కాక ఈ శ్రావణ మాసంలో
విశేషమైన రోజులు ఇంకా ఉన్నాయండి. అది ఒకటి రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి. ఇది పౌర్ణమి రోజు వస్తుంది, శ్రావణ పౌర్ణమి రోజు. ఈ పండుగని అన్నా చెల్లెళ్ళ బంధాన్ని బలపరుస్తుంది. అన్నా చెల్లెళ్ళే కాక ఎవరైతే ఒక మనిషికి రక్షగా ఉంటారో వాళ్ళకి కూడా రాఖీ కట్టుకోవచ్చు. దీనికి ఇంకో పేరు ఉందండి, జంధ్యాల పౌర్ణమి. జంధ్యం ఉన్న వాళ్ళు ఈరోజు జంధ్యాన్ని, పాత జంధ్యాన్ని తీసి కొత్త జంధ్యాన్ని వేసుకుంటారు.
ఇక కృష్ణాష్టమి, ఇది శ్రావణ బహుళ అష్టమి నాడు వస్తుంది. దీన్ని కృష్ణుడి జన్మదినంగా జరుపుకుంటారు. ఇది నార్త్ సైడ్ బాగా ఘనంగా చేస్తారు.
ఇక నాగుల చవితి, పంచమి, షష్ఠి రోజు నాగదేవతకు పూజలు చేస్తారు. మనకి కార్తీక మాసంలో ఒకసారి చేస్తారు. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో కూడా ఒకసారి నాగదేవతకి చేస్తారు చవితి పంచమి నాడు.
పంచమి నాడు
నాగదేవతకి పాలు పెడతారు కదండి. ఒకవేళ పుట్టకి వెళ్ళే వీలు లేకపోతే ఇంట్లో పాలు పెట్టుకొని నైవేద్యంగా చిమ్మిరుండలు చేసుకొని పెట్టుకుంటే మంచిది, బయటికి వెళ్ళని ఆడవాళ్ళకి.
ఇది వర్షాకాలం ప్రారంభం కాబట్టి ప్రకృతి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఈ వ్రతాలు చేసుకోవడం వల్ల శరీరానికి నియమిత జీవనశైలి అలవడుతుంది. ఎందుకంటే వ్రతాలప్పుడు మనము ఉపవాసాలు ఉంటాం.
అయితే నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది, అది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు అత్తవారికి ఆనవాయితీ ఉంటేనే మనము కలసం పెట్టి వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము.
ఆనవాయితీ లేని వాళ్ళు కూడా కొంతమంది చేసుకుంటారు. అది కరెక్టేనా కాదా అనేది నాకు ఒక్కసారి కామెంట్ చేసి చెప్పేసేయండి. మా అత్తగారిని అడిగితే అలా చెయ్యకూడదు అని చెప్పారు.
ఇప్పుడైతే అందరూ యూట్యూబులు చూసి ఒకరిని చూసి ఒకళ్ళు ఆర్భాటాలకి పోయి ఎంతో ఖర్చు పెట్టి కలసం కానీ వెండి కానీ తెచ్చి పూజలు, అలంకరణ ఇవన్నీ చాలా ఖర్చు పెట్టి చేస్తున్నారు. మనం ఉన్న దాంట్లో ఖర్చు చూసుకొని మనం చేసుకుంటేనే ఇంకా మనకి తృప్తిగా ఉంటుంది.
మాకైతే వ్రతాలు నోములు అవేమీ లేవండి. నేను డైలీ మామూలుగా పూజ చేసుకుంటాను. స్పెషల్గా ఈ శ్రావణ మాసం రోజు వెండి పూలతోటి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకుంటాను. కుంకుమ పూజ ఏదైనా ఉంటే చేసుకోవాలనుకుంటే ఆ వీక్లో చేసుకుంటాను, వీలు కుదిరి వీలుని బట్టి.
ఇక ప్రసాదాల విషయానికి వస్తే నాకు వచ్చిన ప్రసాదాలే చేసేస్తాను. నాకు రాని ప్రసాదాలు ట్రై చేయను. ట్రై చేయాల్సి వస్తే తర్వాత చేసుకుంటాను. కానీ ఇలా దేవుడికి పెట్టేటప్పుడు ఏ ప్రయత్నాలు చెయ్యను. నాకు వచ్చిన వాటితోటి అడ్జస్ట్ చేసేస్తాను.
ఇక నేనైతే ఫస్ట్ శనివారం ఇలాగ పటాలన్నీ తుడుచుకొని, నాకు అమావాస్య రోజు తుడుచుకోవడానికి అవ్వలేదు, కుదరలేదు. సో నేను సాటర్డే రోజు మొత్తం ఒక్కసారి పటాలు తుడుచుకొని బొట్లు పెట్టేసేసుకొని ఆ రోజు కొంచెం ఒక 7 ఉండేలాగా శనివారం రోజు.
నువ్వులుండలు చేశానండి.
నేను వ్రతంలాగా చేసుకోలేదు, కానీ ఇలాగ కొంచెం నైవేద్యంగా చిమిరుండలు పెట్టి పిండి దీపాలు పెట్టుకున్నాను.
మీరు ఈ శనివారం రోజు ఎలా చేశారు, మీ పూజ నైవేద్యాలు ఏం పెట్టారు అనేది చెప్పడం మాత్రం నాకు మర్చిపోవద్దు.
నేనైతే చెప్పాను కదండి, నువ్వులుండలు, అరటిపళ్ళు, బెల్లం ముక్క వీటితోటే ఈసారి ఈ శనివారం సర్దేశాను. ఎందుకంటే నేను పటాలన్నీ తుడుచుకునేసరికి లేట్ అయిపోయింది, పూజ కూడా లేట్ అయ్యింది ఈరోజు. కానీ ఆపకుండా చేశాను. నాకు 5 శనివారాలు వస్తాయి. 5 శనివారాలు కుదిరితే పిండి దీపాలు పెడతాను.
ఇక్కడైతే
పటాలని ఏ స్థానంలో అవి పెట్టేశాను. ఇంకా నాకు కడగాల్సినవి సామాన్లు అంటే దేవుడివి ప్రతిమలు ఉన్నాయి. ఇవన్నీ నేను
ఇకపోతే నేను విశిష్టత గురించి చెప్తున్నాను కదండి.
సోమవారం, ప్రతి సోమవారం రోజు మనకి ఓం నమ శివాయ మంత్రజపం చేసి బిల్వతల పూజ, రుద్రాభిషేకం వంటివి చేయించుకుంటే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో శ్రావణ ఏకాదశి, శుద్ధ ఏకాదశి, దీనిని పుత్రద ఏకాదశిని కూడా అంటారు.
ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి.
ఆ రోజు మనం ఉపవాసం చేస్తే చాలా మంచిది.
ఇక తులసి మొక్క
మరియు గోమాత పూజ. ఈ తులసి మొక్కను ప్రతిరోజు పూజించడం వల్ల పుణ్యం, ఆరోగ్యం, శుభ ఫలితాలు కలుగుతాయి. గోవుల పూజను కూడా శ్రావణ మాసంలో పుణ్యకార్యంగా భావిస్తారు. ఇక ఈ తులసి, పచ్చదనము, వాన ఇవన్నీ భక్తిని పెంపొందించేవిగా ఉంటాయి. ఇక ఉపవాసాలు ఉండాలనుకునే వాళ్ళు సోమవారం రోజు, ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు ఉంటే మంచిది. పవిత్ర నదుల్లో స్నానం చేయడం కూడా మంచిదే. ఇంకా దేవాలయ సందర్శనం, దానము,
ఇక ఈ మాసంలో శివపురాణం, విష్ణు సహస్రనామం, రామాయణం, భగవద్గీత ఇలాంటివన్నీ చదివినా లేక వినినా మనకి మంచిది.
మనకి ఆగస్టు 8న వరలక్ష్మి వ్రతము, 9న రాఖీ పౌర్ణమి, అష్టమి వచ్చింది, కృష్ణాష్టమి.
16న
ఇవే ఈ నెలలో పండుగలు.
నేను ఈ శనివారం అయితే చాలా సింపుల్గా ఇలాగ చేసేసాను నా పూజ.
ఇక ముందు చెప్పాను
కదండి, అరటిపళ్ళు నువ్వులుండలు పెట్టానని, అవి కాక పాలు తేనె కూడా నేను ప్రసాదంగా ఈరోజు చేశాను.
ఇక మనకి ఈ సంవత్సరం 5 శుక్రవారాలు 5 శనివారాలు వచ్చాయి కదండి. అలాగే సోమవారాలు 4 వచ్చాయి, మంగళవారాలు 4 వచ్చాయి. ఇంకా లాస్ట్ శనివారం రోజు అమావాస్య.
మీకు అన్నతమ్ముళ్ళు ఉంటే వాళ్ళకి రాఖీ కట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చిందా?
ఎలా ఉంది?
ఈ రోజైతే కొత్తగా ట్రై చేశాను, డైలీ రొటీన్ కాకుండా ఇలాగ పూజ చేస్తూ నాకు తెలిసిన విషయాన్ని మీకు పంచుకుందామని ఇలా ట్రై చేశాను. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మాత్రం మర్చిపోవద్దు.
సబ్స్క్రైబ్ చేసుకోవడం
సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది.
ఇంకా చెయ్యాలి, వీడియోస్ చేయాలి అని చెప్పేసి నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది.
ఇక ఇప్పటి వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks అండి.
Thank you so much for watching this video. Thank you.
మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.